ఎంతో రుచికరమైన Mentikura chapati అచ్చం పూరీలాగా పొంగుతాయండి. ఈ ప్రాసెస్ కూడా చాలా చాలా సులభం, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియోలో నేను సింపుల్గా చూపిస్తాను. వీడియోని కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఏమాత్రం అర్థం కాదు. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. గోధుమ పిండి ముందుగా తీసుకోండి. గోధుమ పిండి ఒక కప్పుడు తీసుకుంటున్నాను. కప్పు నిండా వేసాను. కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వెన్న కానీ నెయ్యి కానీ వేసి మరి కొంచెం సేపు బాగా స్మూత్గా కలిపేసుకొని నాననివ్వాలి. ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బాగా కలపండి. నేనైతే వెన్న వేసి కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ధనియాలు కొంచెం జీలకర్ర వేసి ముందు గ్రైండ్ చేసుకోండి. ఇది పౌడర్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి తగినన్ని వేసుకోండి. తర్వాత కొత్తిమీర, అలాగే పొర ఒలిచేసిన వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఇలా గ్రైండ్ చేసేసుకోండి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఈ ముద్దని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒలిచి పెట్టుకున్న మెంతి కూర ఆకుల్ని వేసేసుకోవాలండి. మెంతి కూర ముందుగా ఒలిచి పెట్టుకోండి. వేగిన తర్వాత ఇందులో రెండు గ్లాసులు వాటర్ వేసేసుకొని మరగనివ్వండి. మరగనిచ్చిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. అలాగే హాఫ్ కప్పు కంటే తక్కువ బియ్యం పిండి, అదే క్వాంటిటీతో శనగపిండి కూడా వేసి ఈ విధంగా కలిపేసుకోండి. ఉండ కడుతుంది అనే డౌట్ ఉంటే మీకు నీళ్ళల్లో కలుపుకొని వేసుకుంటే ఇట్టే కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు అది బాగా దగ్గరికి అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి, చల్లారనివ్వండి. ఇప్పుడు గోధుమ పిండి ఉండలు చేసి పక్కన పెట్టుకోండి. ఇవి కూడా చల్లారిన తర్వాత ఉండలు చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గోధుమ పిండి ముద్ద తీసుకొని అది ఈ విధంగా చేతితో ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మధ్యలో ఈ ఉండను పెట్టేసి నేను చూపిస్తున్న విధంగా మీరు క్లోజ్ చేసేయాలండి. ఇలా స్లోగా చేసుకోవాలి, కంగారు పడకుండా స్లోగా చేసుకొని మధ్యలో అలా వెళ్ళిపోయిన తర్వాత పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి ఇప్పుడు ఇది చపాతీలాగా చేసేసుకోవాలి. కొంచెం పిండి వేసుకొని నిదానంగా చేసుకోండి, అది కన్నం పడిపోకుండా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ కొద్దిగా వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దీన్ని వేసేసుకుంటే పూరీలాగా పొంగుతుందండి. ఎందుకంటే మనం మధ్యలో స్టఫ్ పెట్టాం కదా, అందు గురించి చక్కగా పొంగుతుంది. ఇది అచ్చం చూడడానికి పూరీలాగే కనిపిస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మధ్యలో స్టఫ్ చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఇలా మనం ఒక రెండు తింటే చాలండి, కడుపు నిండిపోతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. మెంతికూర వలవడం మినహా మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. మెంతికూర ఆకుల్ని ఒలిచి పక్కన పెట్టుకుంటే చాలు, ఈ రెసిపీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. ఇందులో చట్నీ కానీ కర్రీ కానీ ఏదైనా సరే సైడ్ డిష్లా పెట్టుకొని మనం నంచుకొని తినచ్చు. లేదు అలాగే తినేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching this video. Please support my channel.